అందరికీ నమస్కారం ఈరోజు తాడేపల్లి మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులు జడ్పీటీసీ మండల ప్రెసిడెంట్లు అదేవిధంగా ఎండిఓ గారు ఎంఓ గారు ఎంఆర్ఓ గారికి ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరికీ వివిధ గ్రామాల సర్పంచ్లకి ఎంపీటీసీలకి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఉదయపూర్ నమస్కారం గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ముద్దు నిద్రలో ఉండి అధికారులను పెంచుకుని సేవ చేయకుండా నిధులు లేక విధులు నిర్వర్తించే అధికారులు పెంచుకున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న అధికారుల సంఖ్య ఎంత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంఖ్య ఎంత ఆ రోజు అయిన ప్రగతి ఏంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వందల ఎనభై నాలుగు సిమెంట్ రోడ్లని నూట డెబ్బై నాలుగు యూజీడీలని మనం కంప్లీట్ చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ముప్పై తొమ్మిది రోడ్లు మాత్రం నామకాయ వేసి ఇవాళ ప్రజల్ని పూర్తిగా మోసం చేసే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని ఈ రివ్యూ ద్వారా నాకు తెలిసింది చాలా మంది ఎస్టీఎస్టీ సోదరులు ఉన్న చోట ఆ ప్రాంతానికి వచ్చిన ఎస్టీఎస్టీ సప్లై నిధులన్నీ కూడా ప్రభుత్వం తీసుకుని మీకు వేరే బియ్యం ఇచ్చాము లేకపోతే మీకు ఏదో ఇచ్చామని చెప్పి వాళ్ళందరూ కూడా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పూర్తిగా తీసేసి అందరికీ పూర్తిగా ప్రభుత్వంలో ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి విషయాన్ని మీకు తెలియజేసుకున్నాం ఇవాళ చూసుకుంటే దాదాపు జగనన్న కాలనీ నిమిత్తం అభివృద్ధి నిమిత్తం ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలని ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ గ్రాంట్ చేస్తే ఎన్ఆర్జీసీ కింద దాంట్లో కోటి ఆరు లక్షల ట్యాక్స్ పోను ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళి తిన్న పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంది అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బునంతా కూడా ఇవాళ రాజకీయ నాయకులు జేబుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి దాని నిమిత్తం ఆడగోళ్లు గ్రామంలో నాలుగు ఎకరాల భూమిని అక్కడ గ్రావులు తోలించి దానికి బిల్లులు పెట్టుకున్న వ్యక్తులు ఎవరో కూడా దాన్ని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా ఏ గ్రామంలో కూడా సర్పంచ్కి విలువ లేదు ఎంపీటీసీకి విలువ లేదు జడ్పీటీసీకి విలువ లేదు కేవలం వాలంటీర్ వ్యవస్థ అధికారులు ఈ అధికారులు ఎందుకు ఇంతమంది అధికారులకు జీతాలు ఎందుకు ఇవ్వాలి ఈ అధికారులు గ్రామాల్లో ఏం చేయగలుగుతున్నారు కనీసం శానిటేషన్ లేదు మనం ఏదైతే నూట డెబ్బై నాలుగు యూజీడీని కంప్లీట్ చేసుకున్నామో కోట్లాది రూపాయలు పెట్టి దాంట్లో సిల్ట్ కూడా తీయకుండా రోడ్ల మీదకి నీరు ప్రవహించే పరిస్థితి మనం అన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం దీని మీద ఉన్న అధికారులు ఎక్కడ కూడా రెస్పాండ్ అయితే మా దగ్గర డబ్బు లేదండి మాకు డబ్బు రావట్లేదని చెప్తూ ఉన్నారు పోతే చాలా పెద్దగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీరు నాడు నేడు కింద ఎన్ని స్కూల్ గ్రౌండ్ చేశారు ఎన్ని స్కూళ్ళు మీరు దాని రన్నింగ్లో పెట్టారు ఎన్ని స్కూల్లో దానికి ఉపాధ్యాయులు నిర్మించారో కూడా మీరు చెప్పాలి మీరు దమ్ముంటే నాయకులు ఎవరైనా మరి ఎంతమంది స్టూడెంట్స్ భవిష్యత్తులో మీరు ఆడుకున్నారని చెప్తా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు అలా స్టాండర్డ్ లేకుండా ఐదు నుంచి పదో తరగతి వరకు మేము ఇంగ్లీష్ మీడియంలో చెప్తా ఉంటే ఏ స్టూడెంట్ భవిష్యత్తుని మనం పాడు చేయాలనుకున్నామో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చుందని నేను కోరుతూ ఉన్నా కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడకున్న ఉద్దేశంతో ఇవాళ కూటమిని గెలిపించారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఏదైతే చూసారో ఇవాళ ఇదే ఇదే పండుగ ఉండే చెప్తా ఉన్నా రెండు వందల ఎనభై నాలుగు రోడ్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం ప్రభుత్వం అంది నూట డెబ్బై నాలుగు అండర్ పెట్టి పల్లెటూరులో కూడా దోమలు ఉండకూడదు అందరూ బాగుండాలని పనిచేసిన ప్రభుత్వం అది ఈ రోజు మీరు ముప్పై తొమ్మిది రోడ్లు పరిమితం అయ్యి ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచ్లకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కానీ విలువ లేకుండా మీకు నచ్చిన చోట మీరు మెచ్చిన చోట మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ చోట్ల కొన్ని మరుగు సదుపాయాలు కల్పించి తూతు మంత్రంగా జరిగిన అభివృద్ధిని మీకు తెలియదు తెలుసుకున్నా ఇవాళ జగనన్న కాలనీలో పూడ్చిన దానికి రికార్డు లేదు ఏదన్నంటే ఫిగర్స్ ఎకరాలు చెప్తున్నారు తప్ప ఎవరి అకౌంట్లోకి వెళ్ళినా ఏ ఖాతాలోకి వెళ్ళినా చెప్పలేని పరిస్థితి ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల్లో సైంటిస్ట్ నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారో తెలియని పరిస్థితి అధికారులకి లైటింగ్ ఎంత ఖర్చు పెట్టారో తెలియదు ఏ విలేజ్లో లైట్లు ఎలాగో ఏ విలేజ్లో వాటర్ రాదు ఏ విలేజ్లో కరెంట్ ఉండదు ఇలాంటి దుస్థితి నుంచి పల్లెటూర్లు కాపాడుకోవాలని ఉద్దేశంతో ఇవాళ పల్లె ప్రజలందరూ కూడా ఇవాళ మన జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీని ఆదరించారు మేము మీకోసమే పనిచేస్తాం ఎక్కడ అవకతవకలు లేకుండా పరిపాలన జరిగే విధంగా అధికారులందరూ మీకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏ ప్రజాప్రతినిధికి విలువ లేకపోయినా సరే మీరు ఇమీడియట్గా తెలియజేయండి పార్టీలు అనేది నేనైతే పక్కన పెట్టాను పార్టీ అనేది మన ఎలక్షన్ వరకు కానీ మీరు చేసిన తప్పులు అన్ని కాదు చాలామంది తెలుగుదేశం జనసేన యువకులను ఇబ్బంది పెట్టారు కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు సర్పంచ్లు ఇబ్బంది పెట్టారు సర్పంచ్ గౌరవం ఇవ్వలేదు కానీ నేను ఇవాళ ఏ పార్టీ అయినప్పుడు కూడా సముద్ర స్థానం కల్పిస్తా మీరు గోకుంటే రక్తం మీకు వస్తుంది కానీ నాకు రాదు ఎందుకంటే నేను గౌరవం ఇవ్వడం వరకే నేను గోకుని మా పార్టీ అంటే మీ దగ్గర ఏ ఆన్సర్ లేదు నేను అడిగిన దానికి మీ ఏ సభ్యుడు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఆఫీసుని అడుగుతా ఉందన్న విషయాన్ని మీకు తెలియజేదేసుకున్నాను కాబట్టి అందరూ కూడా తాడేపు కాన్స్టెన్సీకి తీరం నష్టం జరిగింది గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలను పట్టించుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకుంటే ఉన్న పరివేశాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం కోట్లాది రూపాయలు మాయమైంది కానీ ప్రజలకు మగ్గురు సదుపాయాలు అందించిన పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వం నడిపిన మరి మాజీ ఎమ్మెల్యే గారికి ఒకసారి మీరు కూడా ఏ గ్రౌండ్ చేసి చూసుకోవాలి ఇవన్నీ మనం అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి ఎక్కడ మన పల్లెటూరులకు ఏం చేయాలి మరి అధికారులందరికీ ఒకటే చెప్తున్నా ప్రజలు కూడా చెప్తున్నా ప్రజలు కూడా చెప్తున్నా అధికారులందరూ కూడా పల్లెటూరులోనే ఉండాలి ప్రజలకు సేవ కోసమే ఉండాలి ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆఫీసులో కూర్చో చేసే పెత్తనం మానేయండి గ్రౌండ్కి వెళ్ళండి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి మీకు ఎన్ని ఉద్యోగులతో ఉద్యోగాలు చేయించండి ప్రభుత్వం మారింది పాతలాగా ఉండే పరిస్థితి ఉండదు కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ ఎండిపి ఎండిఓ వస్తారు మీ సమస్యలు తెలుసుకుంటారు ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరూ దయించి సహకరించండి అభివృద్ధి చేద్దాం మంచి పేరు ఇవాళ వరకు జరిగే నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు ఇవాళ లైట్లు ఏం ఏ దాని బిల్లులు కడతాక డబ్బు లేదు ఫిఫ్టీన్త్ మైనస్ వచ్చిన డబ్బులేమనేది తెలియదు ఈ డబ్బులన్నీ ప్రభుత్వం కాదు కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ ఎండిపి ఎండిఓ వస్తారో మీ సమస్యలు తెలుసుకుంటారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి చేద్దాం అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరూ దయించి సహకరించండి అభివృద్ధి చేద్దాం మంచి పేరు ఇవాళ వరకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టచ్చు ఇవాళ లైట్లు ఎలగట్లేదు ఏం ఏ దాంట్లో బిల్లులు కడతాక డబ్బు లేదు ఫిఫ్టీన్త్ మైనస్ వచ్చిన డబ్బులు ఏమైనా తెలియదు ఈ డబ్బులన్నీ ప్రభుత్వ ఖాతాకి వెళ్ళిపోతున్నాయి మరి నిర్వీరం అయిపోయినటువంటి కింద ఉన్న గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి మరి ఎవరైతే సర్పంచ్ కావాల నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ జడ్పీటీసీ లేకపోతే మండల్ ప్రెసిడెంట్లు వీళ్ళందరికీ ఎక్కడా కూడా విలువ లేని పరిస్థితి ఏదో నామక మనకో బోర్డు పెట్టుకు తిరగడానికి తప్ప మనం వెళ్ళి ప్రజలు మనల్ని ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్న ప్రజలకు మనం న్యాయం చేయాలి ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళినా డబ్బు సమస్య డబ్బు రాదు డబ్బు లేదు మరి ప్రజల దగ్గర పనులు ఎందుకు కట్టించుకుంటున్నాం ప్రజలు కట్టిన పనులు ఏమైపోతా ఉన్నాయి ఒక బిర్యానీ కొనుక్కుంటే జీఎస్టీ వసూలు చేద్దాం లేకపోతే సామాన్యుడు ఎక్కడికైనా బయటికి వెళ్తే జిఎస్టీ కడతాం మనం మరి పెట్రోల్ కొట్టు కొట్టించుకుంటే ముప్పై ఐదు రూపాయలు ట్యాక్స్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి కడతాం ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వాన్ని కడతాం ఈ డబ్బులన్నీ మన కోసం మనం అభివృద్ధి చెందడం కోసం రాజకీయ నాయకులు బాగుపడతాను కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా దయించి మీరందరూ కూడా తెలియజేయండి జగనన్న కాలనీలో మౌలు సదుపాయాలు కల్పించండి ప్రతి విలేజ్కి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చే విధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పని చేయాలని నేను కోరుతా ఉన్నా ఆర్డీఎస్ అనేది మరి ఎక్కడైతే నీరు లేదో ఎక్కడైతే బోర్లు లేదో ఆ ప్రాంతంలో బోర్లేసి మరి అప్పలనిలో అయితే బోర్లు వేయండి ఏదైతే నిర్మాణిష్యంగా ఇరవై రెండు కోట్లు పెట్టి మనం మరి ప్రాజెక్టు మాధవరంలో కట్టుకుని ఇరవై రెండు గ్రామాలకు ఎత్తారా ఇది ఇచ్చేటువంటి ప్రాజెక్టులు ఇవాళ నాలుగు గ్రామాలకు ఎత్తా ఉన్నాయి సిగ్జేట్ కాబట్టి దాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఏ రకంగా ఇరవై రెండు గ్రామాలకు నీళ్ళు అందించాలో చూడవలసిన బాధ్యత ఎంఆర్ఓ వారికి ఎండిఓ వారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మీరు టోటల్ ఈ ఈ మండలానికి అధికారులుగా ఉండి నిర్లక్ష్యం వహించొద్దు కూడా మీకు తెలియజేస్తాం నెక్స్ట్ మీటింగ్ మీ దగ్గర టోటల్గా ఎంత ప్రోగ్రెస్ జరిగింది ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఉంది ఎంత డబ్బు రావాలనేది కూడా టేబుల్ మీద పెట్టవలసింది నేను కోరుతున్నాను ప్రజలకు తెలియజేయండి నోటీస్ అంటించండి ఎంత డబ్బులు ఉన్నాయి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి ప్రజా పరిపాలన జరగాలి ఇక్కడ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దు మనంతా పబ్లిక్ సర్వెంట్స్ రాజకీయ నాయకులు కానీ మనందరూ కూడా మీరు కూడా మీతో పాటు నేను కూడా అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజలకే సేవ చేయడానికి ఉన్నాం కాబట్టి మనం సేవకులుగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా మనం వాళ్ళ మీద అజమైజీ చేయడానికి కాదు చిరాకు పడ్డానికి కాదు ఏ వ్యక్తి వచ్చినా సరే మనం ఆన్సర్ చేయాలి చేసి తేరాలి సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు తెలిసి కష్టాలన్నీ ఆఫీస్కి వెళ్తే పట్టించుకోరు రేపు రమ్మంటారు ఎల్లుండి రమ్మంటారు వీళ్ళకి ఇక్కడ ఉండి చూసేది ఏంటంటే ఏమీ పని చేయకుండా ఆఫీసులో కూర్చున్న వైను మనకు కనపడతా ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు కాబట్టి మీరు కూడా దయతో ఆలోచించేయండి అధికారులు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా పాత రోజులు వెళ్ళిపోయినాయి ప్రజాప్రభుత్వం రాబోతుందని నేను ముందే చెప్పాను ఎలక్షన్లో ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాం మీరందరూ నాతో సహా ప్రజలకు సేవ చేయడానికే ఉంటాం ఏ రకమైన అవినీతికి తాగుండదు ఎవరైనా మట్టిలు కానీ ఇసుగులు కానీ అమ్ముకుంటే దాన్ని శిక్షించవలసిన బాధ్యత ఎండిఓ ఎంఆర్ఓ ఇమీడియట్గా కేసులు కట్టించవలసింది నేను కోరుతూ ఉన్నా వితౌట్ పర్మిషన్ వాళ్ళు ఏదన్నా ఆ గ్రామంలో అభివృద్ధి చేసుకోండి ఆ గ్రామంలో రైతులకి ఉండే అంతేగాని బయట అమ్ముకుని ఆ డబ్బులు జేబులు వేసుకుంటే ఆ డబ్బులు కూడా రికవరీ చేయించి బాధ్యత కూడా నేను తీసుకుంటాను నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి గ్రామానికి సంపదనే గ్రామానికి వాడండి మనం గ్రామాల్లో మళ్ళీ వెళ్ళి మనం వెళ్తే చాలు ఓట్లేసేలా ఉండాలి తప్ప మనం మళ్ళీ వెళ్తే చేసి ఎదో వచ్చాడంటారు అనే విధంగా గ్రామ ఈ ఉన్నటువంటి సర్పంచులు కానీ మీ అందరూ గుర్తుపెట్టుకోండి పేరు తెచ్చుకునే అవకాశాన్ని భగవంతుడు మనకు కల్పించాడు రెండు వేల మందికి ఒక రిప్రజెంటేషన్ రెండు వేల మందికి ఒక వ్యక్తి అంటే అది సర్పంచ్గా గొప్పడు ఎంపీటీసీ అంటే ఓ పన్నెండు వేల మందో పదివేల మందో దానికి ఒక ఎంపీటీసీ అయితే అతను గొప్పడు ఒక జెడ్పీటీసీ అంటే దాదాపుగా ముప్పై వేలు నలభై వేలు రిపెంటేషన్ ఉంటుంది అలా అలాంటి అవకాశాన్ని మనం పాడు చేసుకుని రేపు పొద్దున మళ్ళీ వెళ్ళి బాబు మా ఓటు అయింది కావాలి మీరు కావాలనే విధంగా మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటాను కాబట్టి దయతో అందరూ అర్థం చేసుకోండి జరిగిన ప్రభుత్వంలో ఉన్న తప్పులన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో మీకు ఫిగర్స్తో సహా చెప్తాను మీరు అప్పటి వరకు టైమే ఉండే ఖచ్చితంగా మీకు ఈ రోజులో ఫస్ట్ తారీఖు నుంచి పాలసీలు వస్తాయి ఏ నిధులు వస్తాయి ఏ విధులు నిర్వర్తించాలనేది కూడా మనందరం కలిసి కూర్చుని ఈ మండలాన్ని అభివృద్ధి చేసి దిశగా అధికారులతో కలిపి ప్రజలతో కలిపి ప్రజాప్రతినిధులతో కలిపి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించేందుకు మీ అందరూ సహకరించేందుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం జై హింద్ జై జస్ గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావు ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై యూవీలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నర్సింహరావుపేట ఏలూరు మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ లో